breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి హరీష్ రావు ఎర్రవెల్లికి చేరుకున్నారు. ఇందులో భాగంగా kcr తో హరీష్ రావు సమావేశమయ్యారు. రేపు బీఆర్కే భవన్ కు మాజీ సీఎం kcr వెళ్లనున్నారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. మరోవైపు కాశీపేటలో గ్రేటర్ ఎమ్మెల్యేలతో కేటీఆర్ భేటీ కానున్నారు. kcr విచారణకు హాజరు కానున్న నేపథ్యంలో బీఆర్కే భవన్ కు రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని ఇప్పటికే పిలుపునిచ్చారు. కాగా ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ హరీష్ రావును విచారించింది. విచారణ తర్వాత kcr ను కూడా హరీష్ రావు కలిశారు. జరిగిన పరిణామాలపై వివరించారు. ఇవాళ మరోసారి kcr తో భేటీ కానున్నారు హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు ఎర్రవల్లికి చేరుకున్నారు. ఇందులో భాగంగా kcr తో హరీష్ రావు సమావేశమయ్యారు. రేపు బీఆర్కే భవన్ కు మాజీ సీఎం kcr వెళ్లనున్నారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. మరోవైపు కాసేపట్లో గ్రేటర్ ఎమ్మెల్యేలతో కేటీఆర్ భేటీ కానున్నారు. kcr విచారణకు హాజరు కానున్న నేపథ్యంలో బీఆర్కే భవన్ కు రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని ఇప్పటికే పిలుపునిచ్చారు. కాగా ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ హరీష్ రావును విచారించింది. విచారణ తర్వాత కూడా kcr ని కలిశారు హరీష్ రావు. అలాగే జరిగిన పరిణామాలపై వివరించారు. ఇవాళ మరోసారి kcr తో భేటీ కానున్నారు హరీష్ రావు. రైట్, రేపు కాళేశ్వరం కమిషన్ ఎదుట ఇటు మాజీ సీఎం kcr అయితే హాజరు కాబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో నిన్న విచారణ అనంతరం హరీష్ రావు ఆల్రెడీ kcr తో భేటీ అయ్యారు. మళ్ళీ ఈ రోజు భేటీ అవుతున్నారు. సో ఈ భేటీకైతే అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్, ఈరోజు మరోసారి మాజీ ముఖ్యమంత్రి kcr తో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయ్యారు. నిన్న కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకి మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. అనేక అంశాలు కూడా మీడియాతో ఆయన మాట్లాడారు. ఏం ప్రశ్నలు అడిగారు, ఏం సమాధానం చెప్పానని చెప్పేసి కూడా ఆయన మీడియాతో చెప్పారు. సో దానిలో భాగంగా ఆయన నేరుగా నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ పూర్తయిన తర్వాత నిన్న సాయంత్రం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr తో భేటీ అయ్యి కాళేశ్వరం కమిషన్ అడిగినటువంటి ప్రశ్నలు ఏంటి, చెప్పినటువంటి సమాధానం ఏంటి అనే విషయాలు కూడా చర్చించుకున్నారు. దాదాపుగా నాలుగు గంటల పాటు నిన్న సాయంత్రం హరీష్ రావు kcr చర్చించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆ కొద్దిసేపటి క్రితమే మరోసారి kcr తో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయ్యారు. సో రేపు ఉదయం పదకొండు గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణకి మాజీ ముఖ్యమంత్రి kcr హాజరవుతున్నారు. అయితే మరోసారి భేటీకి ప్రాధాన్యత సంతరించుకుందని కూడా మనం చెప్పవచ్చు. కారణం ఏంటంటే అసలు కాళేశ్వరం కమిషన్ అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి ముఖ్యంగా అంటే ఇప్పటివరకు ఈ యొక్క కమిషన్ విచారణలో భాగంగా అనేక మంది ఆ ఇంజనీర్స్ విచారించారు కాబట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసినటువంటి ఇంజనీర్స్ అందరినీ కూడా విచారించారు కాబట్టి సో ఇప్పుడు కూడా చాలా కీలకంగా ఉన్నటువంటి వారు ఎవరు ఉన్నారో ఈటెల రాజేందర్, హరీష్ రావు, మాజీ ముఖ్యమంత్రి kcr, వీళ్ళ ముగ్గురిని కూడా కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది, విచారిస్తున్నారు కాబట్టి సో ఆల్రెడీ ఈటెల రాజేందర్ది విచారణ పూర్తయింది. నిన్న ఆ మాజీ మంత్రి హరీష్ రావు విచారణ పూర్తయింది. రేపు ఇంకా చాలా కీలకంగా kcr విచారణ ఉంటుంది. సో kcr విచారణ ఎంతసేపు ఉంటుంది ఏంటి అనేది రేపు మనకి తెలిసే అవకాశం ఉంటుంది. రేపు ఉదయం పదకొండు గంటలకు ఆ ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి నేరుగా kcr బీఆర్కే భవన్ కాళేశ్వరం కమిషన్ విచారణకి హాజరు కాబోతున్నారు. అయితే దానికంటే ముందు ఈ రోజు మరోసారి హరీష్ రావు kcr తో భేటీ అయ్యారు కాబట్టి సో ఈ ప్రాధాన్యత ఏంటి అనేది కూడా కొంత సంతరి అంటే ఎందుకు ఈ యొక్క భేటీ ప్రాధాన్యత సంతరించుకుందని కూడా మనం కొంత చర్చనీయాంశంగా మారింది. అంటే అనేక అంశాలు కూడా చర్చించినట్టు కూడా మనకైతే సమాచారం వస్తుంది. ముఖ్యంగా అంటే అసలు కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైన తర్వాత వారు అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి, అయితే నిన్న హరీష్ రావు చాలా కీలకమైన అంశాలు కూడా మీడియాతో చెప్పారు. అంటే ఏంటి, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, ఆనాడు తుమ్మిడిహట్టి దగ్గర ఆ నిర్మించకుండా ప్రత్యేకించి కాళేశ్వరం ప్లేస్ ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది, సో దానిలో భాగంగా మూడు ఆ బ్యారేజీలు ముఖ్యంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు ఆ అక్కడ కేంద్రం నుంచి తీసుకోవాల్సిన అనుమతులు అన్ని కూడా తీసుకున్న తర్వాత ఎందుకు నిర్మించాము ఏంటి అనేది కూడా ప్రతిదీ కూడా కమిషన్ ముందు హరీష్ రావు చెప్పారు కాబట్టి సో ఇవే ప్రశ్నలు మరోసారి kcr కు ఆ కమిషన్ సంధించే అవకాశం ఏమైనా ఉంటుందా అనేది కూడా చర్చ జరిగినట్టు కూడా మనకైతే సమాచారం. దానిలో భాగంగా చూడాలి మరి ఆ కమిషన్ అడిగిన ప్రశ్నలకు హరీష్ రావు ఏ విధంగా సమాధానం చెప్పారు. సో రేపు ఆ kcr కమిషన్ విచారణకు హాజరవుతున్నారు కాబట్టి సో kcr ని అడిగే ప్రశ్నలు ఏంటి, ముఖ్యంగా ఏం అడగవచ్చు ఏంటి, ఒకవేళ ఆ ప్రశ్నలకి ఎటువంటి సమాధానం మనం చెప్పాలి అనే దానిపైన కూడా ఖచ్చితంగా ఆ ఇద్దరి మధ్య చాలాసేపు ఒక దాదాపుగా నిన్న సాయంత్రం కూడా నాలుగు గంటల పాటు చర్చించుకున్నారు. ఈ రోజు మరోసారి భేటీ అయ్యారు కాబట్టి సో దాదాపుగా రెండు మూడు గంటల పాటు కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా కమిషన్ ఎదుట kcr హాజరైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటనేది కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project. So అది ఆనాడు ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, అనేది కూడా రేపు కమిషన్ ముందు kcr చెప్పే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఇక ఈ యొక్క మేడిగడ్డ పియర్స్, రెండు పియర్స్ కుంగిపోయినప్పుడు అది రిపేర్ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది అనే దాని విషయంపై కూడా kcr కమిషన్ ముందు చెప్పే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత అన్నారం సుందిల్ల బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు బ్యారేజీలు కూడా ఉపయోగకరంగా ఉన్నప్పటికీ కూడా అవి నిరుపయోగకరమైన ఉన్నట్టుగా కూడా ఒక ఎన్డీఎస్ఏ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి సో ఈ అంశం కూడా కమిషన్ ముందు kcr చెప్పే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత మహారాష్ట్ర నుంచి ఒప్పందం ఎప్పుడు తీసుకున్నాము ఏంటి, ఆ మహారాష్ట్ర తోటి యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మిస్తున్న సమయంలో ఒప్పందం భాగంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏంటి, బీజేపీ ప్రభుత్వం కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రిగా మహారాష్ట్ర ఫడ్నవీస్ ఉన్నారు కాబట్టి అప్పుడు ఒప్పందం ఏ విధంగా జరిగింది, సో తుమ్మిడిహట్టి దగ్గర ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించకుండా ప్రత్యేకించి మేడిగడ్డ దగ్గర ఎందుకు నిర్మించాల్సి వచ్చింది, అప్పుడు యాప్కోస్ సంస్థ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి యాప్కోస్ సంస్థ ఇచ్చినటువంటి సూచనలు ఏంటి తెలంగాణ ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాలని ఒక నిర్ణయానికి వచ్చారు కాబట్టి సో దానిలో భాగంగా యాప్కోస్ ఇచ్చినటువంటి సూచనలు ఏంటి తెలంగాణ ప్రభుత్వానికి, ఎందుకు ఈ యొక్క తుమ్మిడి హట్టి దగ్గర నిర్మించకుండా కాళేశ్వరం ప్రాజెక్టుని ఈ యొక్క మేడిగడ్డ దగ్గర నిర్మించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, వాటర్ ఎక్కువ ఎక్కడుంది అనే విషయాలు కూడా ఆయన రేపు కమిషన్ ముందు చెప్పే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత ఇప్పటి వరకు కొత్త ఆయకట్టు తెలంగాణకి ఎంత వచ్చింది, సో గతంలో ఎంత వరిధానం ఉత్పత్తి అయ్యేది తెలంగాణలో, సో ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉత్పత్తి అయ్యేది, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత వరిధానం ఏ విధంగా ఉత్పత్తి అయింది, పంజాబ్ను తలదన్నే విధంగా వరిధానం ఉత్పత్తి అయింది కాబట్టి సో ఈ అంశాలన్నీ కూడా కమిషన్ ముందు kcr చెప్పే అవకాశం ఉంది. వీటితో పాటుగా కమిషన్ ఇంకా kcr ఏ ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా. సో అవి కూడా అవి మొత్తం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. సో రేపు కమిషన్ ఏ ప్రశ్న అడిగినా కూడా ఆధారాలతో సహా, నిన్న కూడా కమిషన్ అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా ఆధారాలతో సహా మాజీ మంత్రి హరీష్ రావు సమాధానం చెప్పారు కాబట్టి సో రేపు ఉదయం పదకొండు గంటలకు కాళేశ్వరం కమిషన్ విచారణకి kcr హాజరైన తర్వాత ప్రతి ప్రశ్నకు కూడా ఆధారాలతో సహా kcr కూడా చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. దానిలో భాగంగా హరీష్ రావు ఈ రోజు రెండోసారి మరోసారి ఎర్రవల్లి యశక్షేత్రంలో kcr తో భేటీ అయ్యారు కాబట్టి ఇవే అంశాలు చర్చకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో తెలంగాణ భవన్ కి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాబోతున్నారు. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ భవన్ కి ఒకరొక్కరుగా వస్తున్నారు. ప్రస్తుతం ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ వచ్చారు, మరికొందరు కూడా మరి కాసేపట్లో రాబోతున్నారు. రేపు ఖచ్చితంగా కాళేశ్వరం కమిషన్ విచారణకి kcr హాజరవుతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను తరలించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకు రేపు బీఆర్కే భవన్ వద్దకు చాలా మంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వచ్చే అవకాశం ఉంది. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు విచారణకు హాజరవుతున్నప్పుడు, కాళేశ్వరం కమిషన్ విచారణకి హాజరవుతున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా తరలి వచ్చారు. సో రేపు కూడా చాలా మంది వచ్చే అవకాశం ఉంది. వివిధ జిల్లాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. వివిధ నియోజకవర్గాల నుంచి కూడా చాలా మంది kcr kcr కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరవుతున్నారు కాబట్టి మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన తొలిసారిగా ఒక కమిషన్ ఎదుట హాజరవుతున్నారు కాబట్టి సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మరి కాసేపట్లో కూడా రేపు ఎటువంటి పరిస్థితి ఉంటుంది, ఏంటి, రేపు kcr అంట ఉండాల్సిన వారు ఎవరెవరు ఉండాలి ఏంటి అనేది కూడా మరి కాసేపట్లో తెలంగాణ భవన్కి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాబోతున్నారు. ఇదే అంశాలని గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో కేటీఆర్ చర్చించే అవకాశం ఉంది.
Right
సో ఏదేమైనా సరే రేపు చూడాలి. మరి యాక్చువల్గా ఆ ఈటెల రాజేందర్ని విచారించినప్పుడు గంట ఆ ముప్పై నిమిషాల పాటు ఈటెల రాజేందర్ని కమిషన్ విచారించింది. సో హరీష్ రావును కూడా గంట ముప్పై ఏడు నిమిషాల పాటు కమిషన్ విచారించింది. సో మాజీ ముఖ్యమంత్రి kcr రేపు విచారణ కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కాబోతున్నారు కాబట్టి ఎంతసేపు ఆయన్ని విచారించే అవకాశం ఉంది? ముఖ్యంగా అంటే ఆయన పదకొండు గంటలకు విచారణకు హాజరు కాగానే అది ఓపెన్ కోర్టు అనమాట, అందరూ కూడా కూర్చోవచ్చు, మీడియా ప్రతినిధులు కూడా ఉంటారు. సో ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒక ఎల్ఈడి ఏర్పాటు చేస్తారు, నేరుగా క్వశ్చన్ ఉంటుంది, క్వశ్చన్కి అవునా కాదా అని ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. సో దానిలో భాగంగా kcr ఆయన పీసీ ఘోష్ ఆధ్వర్యంలో ఉంటుంది. పీసీ ఘోష్ ఆయన ముందు టేబుల్ వేసుకొని కూర్చుంటారు, రైట్ సైడ్ kcr అంటే కూర్చోబెడతారు, ఎవరైతే విచారణకు వస్తారో వారిని మాత్రమే కూర్చోబెడతారు.
right
సో ఈ విధంగా మనకి అక్కడ ప్రశ్నావళి ఉంటుంది. సో ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో చూడాలి మరి రేపు kcr ని ఆ కమిషన్ ఎంతసేపు విచారించబోతుంది, ఏంటి అడిగే ప్రశ్నలు ఏంటి అనే అంశాలు కూడా హరీష్ రావు ఇప్పుడు రెండోసారి ఆ kcr తో భేటీ అయ్యారు కాబట్టి ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో సో ఈ అంశాలన్నింటిని కూడా చర్చిస్తున్నట్టు కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం.
right thank you Saidulu. ఢిల్లీలో cmrevanth reddy బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్ తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్ తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినపడుతోంది. సీఎం రేవంత్ ఢిల్లీ పర్యటన కొనసాగుతున్న వేళ తెలంగాణ మంత్రుల శాఖల్లో మార్పులు జరుగుతాయని జోరుగా ప్రచారం సాగుతుంది. ఇప్పుడు కొత్తగా మంత్రులుగా ప్రమాణం స్వీకారం చేసిన వాకిటి శ్రీహరికి పశుసంవర్ధక, మత్స్య, లా, యూత్ శాఖలు కేటాయిస్తారని టాక్ వినపడుతుంది. అడ్లూరి లక్ష్మణ్ కు ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ అప్పగిస్తారని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా గడ్డం వివేక్ కి లేబర్, మైనింగ్, స్పోర్ట్స్ శాఖలు కేటాయిస్తారని సమాచారం. మరోవైపు ఖాళీగా ఉన్న మూడు శాఖల స్థానాలపై ఆశావహులు ఆశలు పెట్టుకున్నారు.
ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కూడా సమావేశమవుతారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపు, అసంతృప్తులపై హైకమాండ్ తో రేవంత్ చర్చించనున్నారు. ఇప్పటికే ఇవే అంశాలపై కేసీ వేణుగోపాల్ తో సీఎం రేవంత్ ప్రభుత్వ పాలన, పథకాల అమలు తీరు, పార్టీ పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా సంస్థాగత ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలపైన సంప్రదింపులు జరుపుతున్నట్లు టాక్ వినపడుతోంది. రైట్, ఇక మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇటు అధిష్టానం పెద్దలతో భేటీ కానున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ భేటీ తర్వాత ఆయన కొత్తగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. వారికి ఏ ఏ శాఖలు కేటాయిస్తారనే దానిపై ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా?
రైట్ సార్ని C M Revanth Reddy Delhi to
Mallikarjuna ఖర్గేతో పాటు ఏఐసిసి అగ్రనేత, పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. రాష్ట్ర రాజకీయాలను వివరించడంతో పాటు ఇటీవల మంత్రివర్గ విస్తరణలో ముగ్గురు నేతలను తీసుకున్నారు. వారికి శాఖల కేటాయింపు పైన కూడా ప్రధానంగా చర్చించనున్నట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే నిన్న రాత్రి సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఆ శాఖల పైన చర్చించడం జరిగింది. దాంతో పాటుగానే రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలతో పాటు ఆ నేతల మంత్రివర్గంలో చోటు దక్కనటువంటి నేతలు ఆ అసంతృప్తికి సంబంధించి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ఏఐసిసి అగ్రనేత అటు కేసీ వేణుగోపాల్ కు వివరణ ఇచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో ఇటు రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలతో పాటు రాష్ట్రంలో ఆ తీసుకుంటున్నటువంటి విధి విధానాలను కూడా ఏఐసిసి నేతలకు వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో సీఎం రేవంత్ రెడ్డి మరికాసేపట్లో భేటీ కాబోతా ఉన్నారు. ఇవి శాఖలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతా ఉన్నారు. నిన్నటికి నిన్న నూతనంగా మంత్రివర్గంలోకి వచ్చినటువంటి వివేక్ వెంకటస్వామి ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ అయ్యారు. ఆయన విద్యాశాఖ కోరినట్లు సమాచారం అందుతా ఉంది. అయితే ఈ యొక్క శాఖల పైన గతంలో ఉన్నటువంటి మంత్రులు, అంటే మొదటి దఫాలో మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారి వద్ద అదనంగా ఒకటికి మించి అదనపు శాఖలు వారు నిర్వహిస్తున్న నేపథ్యంలో వారి వద్ద ఉన్నటువంటి శాఖలను నూతన మంత్రులకు కట్టబెడతారా, లేదంటే ఎవరికి కేటాయించినటువంటి శాఖలు సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, న్యాయశాఖ, హోంశాఖ వీటితో పాటు అని పలు కీలకమైనటువంటి శాఖలు కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ కావచ్చు, ఇతర శాఖలు కూడా సీఎం రేవంత్ రెడ్డి వద్దనే ఉన్నాయి. ఆ శాఖలను నూతన మంత్రులకు కేటాయిస్తారా అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇప్పటికే మొదటి నుంచి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల వద్ద ఒకటికి మించి అదనపుగా ఉన్నటువంటి కీలక శాఖలు ఏంటి అనేటటువంటి ఆ వివరణ నివేదికను కూడా ఏఐసిసి నేతల ముందు సీఎం రేవంత్ రెడ్డి పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వారికి ఆ ఏఐసిసి ఎటువంటి సూచనలు చేస్తుంది, ఆ నూతనంగా మంత్రివర్గంలోకి వచ్చినటువంటి నేతలకు సామాజిక సమీకరణల్లో భాగంగా నూతనంగా ఒక బీసీ ఎస్సీలోని మాలా మాదిగా నేతలకు ఇద్దరికి మంత్రివర్గంలో అవకాశం కల్పించిన నేపథ్యంలో ఆయా సామాజిక వర్గాలకు ఆ సంబంధించినటువంటి శాఖలు కేటాయిస్తారా లేదంటే ఇతర శాఖలు కేటాయిస్తారా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇవాళ అధిష్టాన పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు చేయబోతా ఉన్నారు. ఆ అనంతరం కూడా ఇవాళ మధ్యాహ్నం అనంతరం నూతన మంత్రులకు ఇవాళ శాఖల కేటాయింపు ఫైనల్ కాబోతా ఉందనేది అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. ఓవరాల్ గా ఒకవైపు శాఖల కేటాయింపు పైన మంత్రివర్గ విస్తరణ జరిగిన అనంతరం చోటు చేసుకున్నటువంటి కీలక పరిణామాలు, ఆ తర్వాత చోటు చేసుకున్న రాష్ట్ర నాయకత్వం రంగంలోకి దిగి నేతల అసమ్మతి చేసేందుకు ముమ్మర ప్రయత్నాలు చేసింది. అందుకు సంబంధించి ఏ ఏ నేత బుజ్జగింపులు చేపట్టారు, వారు వ్యక్తపరిచినటువంటి అంశాలేంటి, అసంతృప్తికి గల కారణాలేంటి, మంత్రివర్గంలోకి వారికి వారిని తీసుకుంటామని ఏఐసిసి హామీ ఇచ్చినప్పటికీ ఎందుకు ఫిల్ఫిల్ చేయలేదు అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఆ నేతలు అంటే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో రెండో విడత మంత్రివర్గంలోకి చో మంత్రివర్గంలో చోటు దక్కనటువంటి నేతలు వారు తెరపైకి తెస్తున్నటువంటి సమీకరణాలను కూడా అధిష్టాన పెద్దలకు వివరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటుగానే వారిని బుజ్జగిస్తున్న క్రమంలో కూడా అధిష్టాన పెద్దలతో నేరుగా ఫోన్లు చేయించి వారితో మాట్లాడించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వారికి మూడవ విడత మంత్రివర్గ విస్తరణలో తప్పకుండా అవకాశం కల్పిస్తాము, ఆయా జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పిస్తామనేటటువంటి అంశాలకు సంబంధించి బుజ్జగింపు చర్యలు చేపట్టిన నేపథ్యంలో ఆ నేతల ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది, పార్టీకి ఎదురు తిరిగేటటువంటి అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా అధిష్టాన పెద్దలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ఈ బుజ్జగింపుల ప్రక్రియ మొదలైన నాటి నుంచి ఎప్పటికప్పుడు అధిష్టాన పెద్దలకు Meenakshi Natarajan minute to minute update ఇస్తున్నట్లయితే మనకు సమాచారం అంతా ఉంది. నేతల అసంతృప్తికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏ ఏ నేత వైఖరి ఏ విధంగా ఉంది, వారు అసమ్మతి తగ్గిందా లేదా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా అధిష్టానానికి అప్డేట్ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ సాయంత్రంలోగా మధ్యాహ్నం లేదా సాయంత్రంలోగా నూతన మంత్రులకు శాఖల కేటాయింపులు కూడా అధిష్టాన పెద్దలతో చర్చల అనంతరం శాఖ సీఎం రేవంత్ రెడ్డి అధిష్టాన పెద్దలతో జరిపిన మరికాసేపట్లో మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీతో భేటీ అనంతరం ఈ యొక్క స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఈ యొక్క శాఖల పైన పూర్తి స్థాయిలో ప్రకటన వెలువడేటటువంటి అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. శాలిని,
రాజు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇంకా ఎన్ని రోజులు ఢిల్లీలో ఉండే ఛాన్స్ ఉంది?
ఇవాళ ఇవాళ రెండో రోజు కొనసాగుతా ఉంది. నిన్న కేసీ వేణుగోపాల్తో ఆయన భేటీ అయ్యారు. ఇవాళ అగ్రనేతలైనటువంటి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీతో భేటీ అవుతారు. అందులో కీలకమైనటువంటి అంశాలు రాష్ట్ర రాజకీయాలతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, స్థానిక సంస్థల్లో తీసుకోవాల్సినటువంటి కీలక నిర్ణయాలు ఏంటి, దాంతో పాటుగానే ఆ మరో ప్రధానమైనటువంటి అంశం తెలంగాణలో ఇటీవల కులగణన నిర్వహించడం జరిగింది. బీసీ కులగణన నిర్వహించడం జరిగింది. కులగణనను అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. దాన్ని కేంద్రానికి పంపడం కూడా జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ తొమ్మిదిని చట్ట సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఒత్తిడి తేవడం కోసం ఢిల్లీ వేదికగా కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు బీసీ సంఘాల నేతలు కూడా పెద్ద ఎత్తున ఆ పోరాటం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది, నిరసన తెలిపారు. అయితే దానికి సంబంధించి కావచ్చు, ఎస్సీ వర్గీకరణ దాదాపు మూడున్నర దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ పోరాటం కొనసాగుతూ ఉంది. పదుల సంఖ్యలో అమరులయ్యారు ఆ పోరాటంలో. అయితే ఆ రెండు అంశాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున తెలంగాణలో ఆ భారీ బహిరంగ సభలు నిర్వహించాలనేటటువంటి యోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి అధిష్టాన పెద్దలు ఆ సమయం ఇస్తే గనక, డేట్లు కన్ఫర్మ్ చేస్తే గనక ఆ రెండు సభలు నిర్వహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి ఇవాళ ఆ సభలకు సంబంధించి కూడా స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. వాటిపైన కూడా తెలిసేటటువంటి అవకాశం ఉంది.
Right
మరోవైపు ఈ యొక్క శాఖల కేటాయింపుకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అటు గడ్డం వివేక్ వెంకటస్వామికి ఆ కార్మిక శాఖతో పాటు న్యాయశాఖ లేదా విద్యాశాఖ కేటాయిస్తారనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు వాకిటి శ్రీహరి ముదిరాజుకు పశుసంవర్ధక శాఖతో పాటు క్రీడా శాఖ కేటాయిస్తారనేటటువంటి చర్చ నడుస్తూ ఉంది. అడ్లూరు లక్ష్మణ్ కు ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ కేటాయిస్తారనేటటువంటి సమాచారం అందుతా ఉంది. ఈ మరి కాసేపట్లో కూడా దానిపైన పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. Shalini.
right thank you Raju. Pahalgam ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెప్పేందుకు సింధు జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేసుకోవడంతో దయాది దేశానికి నీటి కష్టాలు మొదలయ్యాయి. జలాశయాల్లో నీటి మట్టం పడిపోవడంతో సింధు బేసిన్లో నీటి ప్రవాహం పదిహేను శాతం మేర తగ్గిపోయింది. వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడిన రైతులకు ఖరీఫ్లో మరిన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. పంజాబ్ ప్రావిన్స్ లో ప్రస్తుతం నీటి విడుదల ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల క్యూసెక్కులకు తగ్గిపోగా తాజా గణాంకాల ప్రకారం పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని టార్బెలా ఆనకట్ట దగ్గర సింధు నది నీటి మట్టం పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లకు అరవై ఐదు మీటర్లకు పడిపోయింది. కనిష్ట స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల రెండు మీటర్లు ఉంది.
అయితే పంజాబ్లోని చెస్మా ఆనకట్ట వద్ద ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల నలభై నాలుగు మీటర్లుగా ఉందని పాక్ అధికారులు తెలిపారు. ఇక్కడ డెడ్ స్టోరేజీ స్థాయి ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లకు చేరినట్లు తెలుస్తోంది. ఇక సియాల్ కోట్లో మరాలా దగ్గర పరిస్థితి మరీ తీవ్రంగా ఉంది. చినాబుపై సగటు నీటి విడుదల మే ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు వేల క్యూసెక్కులు ఉంటే జూన్ ఐదవ తేదీ నాటికి మూడు వేల అరవై నాలుగు క్యూసెక్కులకు పడిపోయింది. ఈ నీటి ఎద్దడితో పాక్లోని పంజాబ్లో ఖరీఫ్ పంటలు ఇప్పుడు కష్టాల్లో పడ్డాయి. భారత్ నిర్ణయంతో ఇరవై ఒకటి శాతం నీటి కొరత ఏర్పడుతుందని ఇప్పటికే పాక్ అంచనా వేసింది. టెర్రరిజంపై పాక్ తీరు మారే వరకు ఒప్పందం నిలిపివేత కొనసాగుతుందని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. రైట్, ఇక భారత్ చేసిన దెబ్బకైతే ఇటు పాక్ లో అయితే నీటి కష్టాలు మొదలయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
పెహల్గాం దాడి దాడి తర్వాత మాత్రము పాకిస్తాన్కి భారత్ గట్టి బుద్ధి కూడా చెప్పింది. ఎందుకంటే దీనికి సంబంధించి సింధు జలాల ఒప్పందాన్ని కూడా భారత్ యొక్క దాడి తర్వాత కూడా రద్దు చేసుకుంది. దాంతో పాకిస్తాన్లో నీటి కష్టాలు కూడా మొదలయ్యాయి. అంతేకాకుండా పాకిస్తాన్లో పంటలు కూడా ఈ యొక్క సింధు జలాలకు సంబంధించిన నేపథ్యంలో రద్దు చేయడంతో పంటలన్నీ కూడా ఎండిపోయాయి. పాక్ అంతా కూడా నీటి కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మొత్తానికి ఈ యొక్క సింధు సంబంధించిన యొక్క జలాలకు సంబంధించి పూర్తిగా చూస్తే ఒప్పందాన్ని మరోసారి ఆలోచించుకోవాలని చెప్పి కూడా పాకిస్తాన్ కోరుకుంటున్నా, కానీ భారత్ మాత్రం దీనికి సంబంధించి ఒప్పుకోలేదు. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క పూర్తిగా వైఖరి మార్చుకునేంత వరకు కూడా తాము యొక్క సింధు జలాల ఒప్పందాన్ని మాత్రము రద్దు చేసుకుంటాము, ఒకవేళ తమ వైఖరి మార్చుకుంటే అప్పుడు ఆలోచిస్తామని చెప్పి కూడా భారత్ ఇప్పటికే ధీటైన సమాధానాలు కూడా చెప్పింది. అంతేకాకుండా చూస్తే మాత్రం ప్రధానంగా నీటి ప్రవాహం పదహారు మేర శాతం కూడా పూర్తిగా తగ్గిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. పంజాబ్ ప్రావిన్స్ లో మాత్రము ప్రస్తుతం నీటి మట్టము వన్ పాయింట్ టూ ఫోర్ లక్షల క్యూసెట్లు తగ్గిపోగా తాజా గుణాంకాల ప్రకారం చూస్తే పాకిస్తాన్ సంబంధించి ఖైరఫ్ ఫక్తుంలోని నీటి మట్టం కూడా పూర్తిగా పద్నాలుగు వందల అరవై ఐదు మీటర్లకు కూడా పడిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్న దాని తర్వాత పాకిస్తాన్లో తీవ్ర నీటి కష్టాలు కూడా మొదలయ్యాయి. పంటలు కూడా పండకుండా పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. దీంతో అక్కడి ప్రజలు కూడా కొట్టుమిట్టలాడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. సింధు జలాలకు సంబంధించి ఒప్పందానికి పాకిస్తాన్ పదే పదే భారత్ని కూడా ప్రస్తావించిన భారత్ మాత్రము దీనికి సంబంధించి ఒప్పుకునేది లేదనేది మాత్రము ఖరాఖండిగా చెప్తున్న పరిస్థితి కూడా మనము చూస్తున్నాము.
పవన్, అలాగే ఇప్పుడు భారత్ తీసుకున్న నిర్ణయంతో ఇరవై ఒకటి శాతం నీటి కొరత ఏర్పడుతుందని ఇప్పటికే పాక్ అయితే ఊహించింది. మరి దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు ఎందుకు చేయలేదు?
అయితే పాక్కి సంబంధించి చూస్తే సింధు జలాల తర్వాత నీటి కష్టాలు మొదలయ్యాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ మొదట యొక్క దాడి తర్వాత మాత్రం భారత్ యొక్క నీటి సంబంధించిన సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడంతోనే దీనికి సంబంధించి పూర్తిగా యొక్క కష్టాలు కూడా మొదలయ్యాయి. అయితే ఈ కష్టాలకు సంబంధించి చూస్తే పాకిస్తాన్లో ఇరవై ఒక్క సంబంధించిన క్యూసెక్కుల వాటర్కి సంబంధించి ముందే ఈ యొక్క నీటి ఆ సింధు జలాలకు సంబంధించి రద్దు చేసుకుంటే మాత్రం ఈ కష్టాలు మొదలవుతాయని చెప్పి కూడా ముందే తెలిసిన నేపథ్యంలో కూడా పాకిస్తాన్కి సంబంధించి ఎలాంటి ఈ యొక్క నీటికి సంబంధించి వారికి రాలేని పరిస్థితుల్లో మాత్రం నీటి కష్టాలు కూడా ఏర్పడిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్గా మాత్రము సింధు జలాలకు సంబంధించి పాకిస్తాన్ పదే పదే మాత్రము మా యొక్క రద్దును మాత్రం పునరాలోచించుకోవాలని చెప్పి కూడా పాకిస్తాన్ పదే పదే కోరుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
అలాగే పవన్, మరి టెర్రరిజం పై ఇటు పాక్ తీరు మార్చుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఇప్పటికే అక్కడ ప్రజలైతే ప్రజలైతే పంటల గురించి చాలా ఆందోళన చెందుతున్నారు.
అయితే టెర్రరిజం టెర్రరిజం సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా ఇక్కడ పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధి చూపిస్తూనే ఉంటుంది. టెర్రరిజాన్ని మాత్రము పాకిస్తాన్ దగ్గరుండి మరీ పెంచి పోషిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అక్కడ టెర్రరిజం సంబంధించి మాత్రమే వాళ్ళు పూర్తిగా యొక్క దాడులకు సంబంధించి వీరినే వాడుకుంటుంది. ఇదే నేపథ్యంలో భారత్ పైన కూడా పలుసార్లు కూడా ఈ యొక్క టెర్రరిస్టుల దాడికి కూడా పాల్పడ్డారు. దీంతో మొన్న పహల్గామ్ దాడి ఘటన తర్వాత మాత్రము భారత్ దీనికి సంబంధించి పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పాల్సిందే అనేది మాత్రము ప్రధానంగా దీనిపైనే ముందుకు వెళ్ళింది. దీంతో ఒక్కసారిగా పాకిస్తాన్ అన్ని విధాలుగా కట్టడి కూడా చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాము. ఒకవైపు సింధు జలాలు కావచ్చు, మరోవైపు ఉగ్రమూకల స్థావరాలను కూడా కూల్చివేసిన పరిస్థితి చూస్తున్నాము. దీంతో పాకిస్తాన్ ఏమీ చేయలేని పరిస్థితిలో కూడా ఉండిపోయిన మనము గమనిస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే పాకిస్తాన్కు మాత్రము భారత్ గట్టి బుద్ధి చెప్పిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము.
Right, thank you Pawan.